తేదీ 30/10/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. శ్రావణ మరియు ధనిష్ట నక్షత్రాలు. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతికను పరిచయం చేయడం, జూదానికి కాదు. శ్రావణ నక్షత్రం 29/10/2025 మధ్యాహ్నం 1:31 నుండి 30/10/2025 మధ్యాహ్నం 2:19 వరకు. గెలుపు అపజయం. గోధుమ రంగు డేగ కాకి మీద, కోడి కాకి డేగ మరియు పింగళ మీద, తెల్ల నమిలి నల్ల నెమిలి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ధనిష్ట నక్షత్రం 30/10/2025 మధ్యాహ్నం 2:19 నుండి 31/10/2025 మధ్యాహ్నం 2:37 వరకు. గెలుపు అపజయం. నెమిలివన్నీ కాకి, ఎరుపు రంగు కాకి మరియు కోడి మీద, కోడి పసుపు రంగు డేగ మరియు నల్లపొడ కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. గురువారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? గురువారం రోజు పడమర దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు కాకినెమిలి. గురువారం రోజు ప్రత్యేకించి కాకినెములు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కాకినెమిలి అబ్రాస్ విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకినెమిలి రసంగి అంటే ఇవి కూడా కాకినెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో నల్ల కాళ్ళు, మెడలో నలుపు, రెక్కల్లో నలుపు, తోకలో నలుపు, ఎక్కడ చూసినా కూడా కోడి చూపు లేకుండా ఉన్న కాకినెమిళ్ళను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమిలికి ఈ ఫోటోలో చూపిస్తున్న ఆధారంగా ఎదర బోర మొత్తం నలుపు ఉండి రెక్కల్లో నలుపు, ఎక్కడ కూడా కోడి చూపు లేకుండా మొత్తం నలుపు అనేది ఉన్న కోడి కాకినెమిళ్ళు వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు. రంగు కోడి పింగళ. కోడి సీతువ అంటే కోడి పింగళలో సీతువలను ఎక్కువగా వినియోగించుకోవడం అనేది జరుగుతుంది. కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. సీతువకు వచ్చేసి ఎదర బోర మీద డేగ పశ్చిమ అనేది ఉండకూడదు. ఏ పశ్చిమ లేకపోతే సీతువ కాకిగా పోట్లాడుతుంది. మెడపైన, నడుం పైన, రెక్కలపైన లైట్ డేగ పశ్చిమ అనేది ఉంటే ఇవి ఈ కోడి పింగళాల్లో మనం వినియోగించుకోవచ్చు. అదేవిధంగా డేగ పశ్చిమ ఎక్కువగా ఉంటే అది డేగ పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి లైట్ డేగ పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అదేవిధంగా సీతువాకు వచ్చేసి నల్లబొట్లు అనేవి ఉండకూడదు. కేవలం ఎర్రబొట్లు ఉన్నా సరే అవి కోడి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా నల్లబొట్లు ఉంటే అది కాకి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. కోడి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. కేవలం కాకి మీద వినియోగించుకున్నప్పుడు మాత్రమే అది కోడిగా అవుతుంది. మిగతా రంగుల మీద వినియోగించుకుంటే అది అపజయం పాలవడానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. డేగ మీద కూడా వినియోగించుకోవచ్చు. కోడి కాకి నెమలి ఎదర పిచ్చుకగోడు లేకపోతే పింగళా బరకు ఉండి మెడలో కోడి చూపు ఉంటే ఇవి కోడి కాకి నెమలిగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. ఇవి కూడా కోడి పింగళ పందాల్లో వీటిని వినియోగించుకోవచ్చు. కటిక కాకినెమలి మీద 90% వరకు, అంటే కాకినెమలి అంటే ఏ కోడి చూపు లేని కాకినెమలి, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి పింగళ పందాల్లో తెల్ల కక్కిరాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి కక్కిరాలను మనం వినియోగించుకుంటే వాటిలో కాకిలో వచ్చేసి వీటిలో వచ్చేసి కోడి చూపు 3 వంతుల పైగా కోడి చూపున్న ఇలాంటి కక్కిరాలను మాత్రమే వినియోగించుకోవాలి. లేని పక్షంలో సాధ్యమైనంత వరకు తెల్ల కక్కిరాలు వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కటిక కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి డేగ మరియు అదేవిధంగా గేరువాలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో సీతువాలను వినియోగించుకోవాలి. సీతువాలు పశ్చిమ లేకపోతే సీతువాలు కాకిగా పోట్లాడతాయి. డేగ పశ్చిమ ఎక్కువగా ఉంటే డేగలుగా పోట్లాడతాయి. అదేవిధంగా ఎదరబోర మీద మామూలు సీతువ ఈకలు కలిగి ఉండి ఎర్రగౌడు అనేది ఉండకూడదు, డేగ గౌడు అనేది ఉండకూడదు. రెక్కలపైన, నడుము పైన, మెడపైన మాత్రం లైట్ డేగ పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎక్కువ పరిమాణంలో డేగ పశ్చిమ ఉన్న అది డేగ పోట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి 2-3 ఎరుపు ఈకలు ఉన్నా పర్లేదు, కానీ నలుపు ఈకలు ఉండకూడదు. ఇలాంటి కోడి పుంజులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల కక్కిరాలు కూడా వీటికి ఇవి ఏ విధంగా పోట్లాడితే అదేవిధంగా తెల్ల కక్కిరాలు పోట్లాడితే, అదేవిధంగా కోడి పింగళాల్లో వినియోగించుకుంటే తెల్లనెమిలి పింగళాలు ఉంటాయి. అవి మెడలో కోడి చూపున్న పింగళాలను వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కాకిడాగ పందెంలో కాకిడాగలు అంతగా విజయాలు సాధించవు. కోడి కాకిడాగలు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గురువారం రోజు ప్రత్యేకించి మెరుపు గల కాకిడాగలు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కోడి కాకిడాగలను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కాకిడాగలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు.
కోడి డేగ కోడి నెమిలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి డేగ విజయం 99%, కోడి నెమిలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. డేగ విజయం 90%, కోడి నెమిలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమిలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కాకిడాగలో కోడి చూపున కోడి కాకిడాగలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేకపోతే కాకిడాగలను వినియోగించుకుంటే కేవలం కోడి డేగలు, కోడి నెమిలి డేగల మీద వినియోగించుకోవాలి. గురువారం రోజు ప్రత్యేకించి ఎదర నల్లబోరు ఉండే రెక్కలపైన నడుంపైన బాగా డేగ పశ్చిమ ఉన్న మెరుపుగల కాకిడాగలు కూడా ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళ పందాల్లో తెల్ల నెమిలి పింగళాలు అంతగా విజయాలు సాధించవు. ఇలా ఈ ఫోటోలో చూపిస్తున్న ఆధారంగా నెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉంటాయి. నల్ల శవలాగా ఉండే నెమిలి పింగళాలు మాత్రమే ఈ పందాల్లో ఎక్కువగా విజయాలు సాధించవు. తెల్ల నెమిలి పింగళాలు విజయాలు సాధించవు. తెల్ల నెమిలి పింగళాలు అంతగా విజయాలు సాధించవు కాబట్టి కాకుల మీద, కోడి డేగల మీద, కోడి కాకుల మీద మాత్రమే వినియోగించుకుంటే విజయాలు సాధించాం. మిగతా కాకి నెమిలి పింగళాల మీద వినియోగించుకుంటే అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉంటాయి. పింగళ నెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. పింగళ విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. నెమిలి పింగళ పందెంలో కేవలం నెమిలి కక్కిరాయకులు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. ఎర్రబొట్లు కానీ నల్లబొట్లు కానీ ఉన్న పింగళాలు అంతగా విజయాలు సాధించడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో కేవలం కాకినెమిలి అంటే నల్ల శవలాలు అని అంటారు, కొంతమంది కాకినెమిళ్ళు అంటారు. వాటిలో నెమిలి పింగళాలు అయ్యే నెమిలి పింగళాలు మాత్రమే ఈ పందాల్లో విజయాలు సాధిస్తాయి. తెల్ల నెమిలి పింగళాలు అంతగా విజయాలు సాధించవు. తెల్ల నెమిలి పింగళాలు అంతగా వినియోగించుకో. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోటిడాగ. కోటిడాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి.
కోడి డేగ రసంగి విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కక్కిరాయి. కోడి కక్కిరాయలు అంటే ఎదర బోర మొత్తం డేగ పశ్చిమ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే వీటిని కోడి డేగ పందెంలో వినియోగించుకోవాలి. ఎదర నెమిలి కక్కిరాయి లేకపోతే పింగళ బరక తగిలితే ఇవి కోడి పింగళాల్లో మరియు డేగ పింగళాల్లో వినియోగించుకునే కక్కిరాయలు అవుతాయి. మెడలో కోడి చూపు, ఎదర బోర మీద డేగ గౌడు ఉండి రెక్కల్లో నడుము మీద కోడి చూపున్న కక్కిరాయలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం డేగ గౌడు, మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, తోకలో కోడి చూపు ఉన్న కోడి డేగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డేగ జీర్ణశక్తి కొరత అంటే కోడిపుంజు పందెంలో విజయం సాధించదు అని కాదు, పందెంలో విజయాలు సాధిస్తాయి. రోజు ఉండే కదలికల మీద దానికి జీర్ణశక్తి కొరత వల్ల కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయటం అనేది జరుగుతుంది.